హలో అందరికీ, చూసారా మునగాకు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడే చెట్టు మీద నుంచి అయితే తీసుకొచ్చానండి. కొమ్మల్ని అయితే ఇలా దులుపుకుంటున్నాను. చూడండి, ఇలా పేపర్లో మడిచి మంచిగా మనం చుట్టాలి, గాలిపోకుండా మంచిగా చుట్టి ఒకరోజు పక్కకు పెట్టేస్తే మనకైతే మునగాకు ఒక్క ఆకు కూడా మనం కొయ్యకుండా ఈజీగా వచ్చేస్తుంది. పెద్ద పని, టైము వేస్ట్ కాకుండా ఉంటాయి, పెద్ద పని కూడా ఉండదు. చూడండి ఆకులన్నీ ఎలా వచ్చేస్తాయో. ఒక్కరోజు ఉంచండి, ఎక్కువ రోజులు ఉంచితే మాత్రం ఆకు పాడవుతుంది. చూడండి, ఒక రోజు తర్వాత నేను తీస్తున్నాను. చూడండి, మొత్తం ఆకులు విడిగా అయిపోయాయి, పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసాయి. అవి మనం పుల్లలు అవన్నీ వేరుకుంటే సరిపోతుంది. మునగాకు పప్పులో వేసుకోవచ్చు, అలాగే కారపొడి చేసుకోవచ్చు. మన కళ్ళకు కూడా ఎంతో మంచిది. మీరు కూడా అప్పుడప్పుడు మునగాకు తింటారని ఈ వీడియో చూపిస్తున్నాను. చిన్న చిన్న ఆకులు కదా, ఎలా గిల్లుకోవాలి అనుకోకుండా ఇలా ఈజీగా ఆకులను తురిమేయచ్చు, మీరు వాడుకోవచ్చు వంటల్లో. బాయ్.